హలో, అందరికీ నమస్కారం. నా పేరు వేణుగోపాల్. నేను గత మూడు నెలలుగా యూట్యూబ్ షార్ట్ చేస్తున్నాను. ఎంటర్టైన్మెంట్ బేసిక్, వినోదాత్మకంగా ఉండాలని చేస్తున్నాను. కానీ నా వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అందులో నేను గణితం అంటే నాకు ఇష్టం. గణితాన్ని నేను బోధిస్తాను. ప్రాథమిక స్థాయిలో పిల్లలకు గణితాన్ని నేను చాలా సులభంగా చెప్తూ ఉంటాను, వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. దీన్ని వీడియోస్ రూపంలో పెట్టాలనేది నా ఆకాంక్ష. ఈరోజు నేను నుంచి మొదలుపెట్టాలనుకుంటున్నాను. ఈ గణితంలో నాలుగు ప్రాథమిక దశలు: చాతుర్ముఖ దశ, సంకలనం, వ్యవకలన, గుణకార, భాగహారం. సంకలనం అంటే కూడిక, వ్యవకలనం అంటే తీసివేత, గుణకారం అంటే హెచ్చింపులు, భాగహారం భాగహారం. ఇవి నాలుగు వస్తే పిల్లలకు దాదాపు గణితం వచ్చినట్టే. ప్రాథమిక దశలో పూర్తి గణితానికి మూలాధారం ఈ నాలుగు. ఈ నాలుగు వ్యవసాయ ప్రక్రియలు ఉంటే గణితం పూర్తిగా వచ్చినట్టే. ఈరోజు నేను సంకలనం మీద చిన్న వీడియోను రిలీజ్ చేస్తున్నాను. తప్పులుంటే మన్నించండి. ఏదైనా పొర పొరపచ్చాలు ఉంటే మీరు మీ మెసేజ్ రూపంలో తెలపండి. రేపటి వీడియోకు నేను సెర్చ్ చేసుకుంటాను. ఓకే, ఈరోజు సంకలనాన్ని చూసి మీ అమూల్యమైన సలహాను మెసేజ్ రూపంలో తెలపండి. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మనం గణితంలో ప్రాథమిక స్థాయిలో చిన్నపిల్లలకు ఎలా నేర్పాలని తెలుసుకుందాం. గణితం ప్రాథమిక స్థాయిలో నాలుగు అంశాలు ప్రధాన ప్రధానమైనవి. నాలుగే పూర్తి చాతుర్ ఇవి చాతుర్ముఖ వ్యవస్థ చెప్పచ్చు. ఒకటి సంకలనం, రెండు వ్యవకలనం, మూడు గుణకారం, నాలుగు భాగహారం. సంకలనం అంటే కలపడం, కూడిక. వ్యవకలనం అంటే తీసివేత, మూడు గుణకారం అంటే హెచ్చింపు, నాలుగు భాగారం అంటే భాగించడం. ఇప్పుడు మనం సింపుల్గా సంకలనం కూడిక గురించి చెప్పుకుందాం. పిల్లలకు కూడడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చిన్న వయసులో తెలియదు కదా. వారికి బాగా తెలియాలి అంటే వస్తు రూపేణా చెప్పచ్చు. ఇంకా సులభంగా చెప్పాలి అంటే వేళ ద్వారా చెప్పచ్చు. ఉదాహరణకు ఒక చిన్నది చూపిస్తాను.
డెబ్భై నాలుగు ముప్పై ఐదు. ఇది కూడాలి. దీని కూడాలి కూడా ఎలా చెప్పాలంటే ఐదుకు నాలుగు కలపాలి. ఐదుకు నాలుగు కలపాలంటే ఏం చేయాలంటే నాలుగు ఏళ్ళు తీసుకొని చెప్పాలి. నాలుగు ఏళ్ళు తీసుకొని ఐదుకు నాలుగు కలపాలంటే ఏం చేయాలి? ఆరు, ఐదు తర్వాత లెక్క పెట్టమని చెప్పాలి. ఐదు తర్వాత ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది. తర్వాత ఏడుకు మూడు కలపాలి. మూడు ఏళ్ళు తీసుకోమని చెప్పాలి. మూడు ఏళ్ళు తీసుకుంటే ఎనిమిది, తొమ్మిది, పది. ఇది ఒక సింపుల్. ఇంకొంచెం పెద్ద స్థాయి తీసుకున్నాం అనుకోండి, ఉదాహరణకు నూట పద్నాలుగు, నూట నలభై నాలుగు, రెండు వందల ముప్పై ఏడు. ఇది కొంచెం కొంచెం పెద్ద, ఇది సెకండ్ క్లాస్ టైంలో నేర్పిస్తున్నారు వీళ్ళు. ఏడుకు నాలుగు కలపాలి. ఏడుకు నాలుగు కలపాలంటే ఏం చేయాలి? నాలుగు ఏళ్ళు తీసుకొని చెప్పాలి. ఎనిమిది నుంచి లెక్క పెట్టమని చెప్పాలి. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఇలా పదకొండు వచ్చినప్పుడు ఒకటి స్థానంలో అంకెని ఇక్కడ వేయాలి, పదుల స్థానంలో అంకెని ఇక్కడ వేయాలి. తర్వాత నాలుగు మూడు కలపమని చెప్పాలి. మూడు కలపమంటే మూడు ఏళ్ళు, ఐదు, ఆరు, ఏడు, ఏడు ఒకటి ఎనిమిది, మళ్ళా రెండు ఒకటి మూడు. ఇలా ప్రాథమిక స్థాయిలో ఈ వేళతో చెప్తే పిల్లలకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఏదో ఇంక ఏ విధంగా చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. వస్తు రూపంలో కష్టం అవుతుంది. ఒకసారి ఒకసారి అంటాం, ఒకసారి టైంకి మనకు లేకపోవచ్చు. వేళ్ల రూపంలో చాలా సులభంగా చాలా వేగంగా నేర్చుకుంటున్నారు. నేను పిల్లలకు ఈ విధంగా చెప్పడం వలన చాలా తొందరగా చదువులు తయారైపోయినారు. చాలా ఈజీగా కూడికలు నేర్చుకుంటారు. చూశారుగా, రేపు క్లాస్లో నేను వ్యవకలనం తీసివేతలను రేపు క్లాస్లో మీకు వీడియో పెడతాను. Okay, bye.